పవర్ఫుల్ డైలాగ్లకు గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం NandamuriBalakrishna గారు పెట్టింది పేరు. అందులోనూ బ్లాక్ బాస్టర్ సినిమాల దర్శకుడు బోయపాటి శ్రీనుతో ఆయన సినిమా అంటే ఇక ఆ సినిమాలో ఉండే డైలాగులు కానీ, ఆ యొక్క పవర్ ఫ్యాక్ట్ యాక్షన్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అందరినీ ఆకట్టుకుంటూ ఉంటాయి. అయితే ఆ డైలాగులు మరింత పవర్ యాడ్ అయితే ఇక ఎలా ఉంటుందో చూపెట్టడమే జరిగింది. ఇప్పుడు బాలకృష్ణ బోయపాటి శ్రీను కలయికలో రాబోతున్న లేటెస్ట్ చిత్రం అఖండ 2 తాండవం. టీజర్లో డైలాగ్ వింటే ఆ మాట చెబుతారు. మరి అఖండ 2లో బాలకృష్ణ డ్యూయల్ రోల్ చేస్తూ ఉన్నారు. అఖండ చూస్తే గనుక ఆ రెండు పాత్రలు తెలుస్తాయి. ఒకటి అఘోర పాత్ర అయితే మరొకటి మురళీకృష్ణ రోలు. ఈ సినిమా నుంచి బ్లాస్టింగ్ రోర్ పేరుతో విడుదలైన లేటెస్ట్ టీజర్ చూస్తే ఇక మురళీకృష్ణ గెటప్ చూపించారు. మరి ఇక సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, దేనికి నవ్వుతానో దేనికి నరుకుతానో నాకు కూడా తెలియదు కొడక, ఊహకు కూడా అందదు అంటూ బాలయ్య విలన్కు మాస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. యాక్షన్ సీన్ మధ్యలో చెప్పే డైలాగ్ అని అర్థమవుతూ ఉంది. ఆయన లుక్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మాస్ సన్నివేశానికి కావాల్సినట్టుగా సంగీతం సంచలనం ఎస్ఎస్ తమన్ గారు నేపథ్య సంగీతం అందించడం జరిగింది. ఇక తెలుగుతో పాటు హిందీ, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో టీజర్ను విడుదల చేయడం జరిగింది. 5 భాషల్లో సినిమా విడుదల కాబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. బాలకృష్ణ మొదటి పాన్ ఇండియా చిత్రం కావడం ఇది విశేషమని చెప్పాలి. అయితే ఈ మేరకు ఈ యొక్క బ్లాస్టింగ్ రోర్ విన్నటువంటి, అదేవిధంగా చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా ఈ యొక్క టీజర్ను ట్రెండింగ్ చేస్తూ ఉన్నారు. ఇక డిసెంబర్ 5న థియేటర్లోకి అఖండ 2 సినిమా రానుంది. బాలకృష్ణ చిన్న కుమార్తె ఎం తేజస్విని నందమూరి సమర్పణలో 14 రీల్స్ పతాకం మీద రామ్ అచంట, గోపి అచంట నిర్మిస్తున్న చిత్రం ఇది. ఈ సినిమాలో సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఈ చిత్రానికి సంబంధించిన ఈ బ్లాస్టింగ్ రోర్ ఇప్పుడు ట్రెండింగ్ లో.